ప్రియ కృష్ణాయపాలెం గ్రామస్తులందరికీ ప్రభు పేరట మీకు అందరికీ శుభాభివందనాలండి. పాట పాడుతూ దేవుని నామాన్ని మహింపరచుకుందాం. అందరూ నమ్మాలిరా
యేసయ్య దేవుడని, ఎలుగెత్తి చెప్పాలిరా రాజులకు రాజని, గళమెత్తి పాడాలిరా మహిమా ఘనత నీకని, లోకాన చాటాలిరా త్వరలో రానున్నాడని. అందరూ నమ్మాలిరా యేసయ్య దేవుడని, ఎలుగెత్తి చెప్పాలిరా రాజులకు రాజని, పాడాలిరా మహిమా ఘనత నీకని, లోకాన చాటాలిరా త్వరలో రానున్నాడని.
గళమెత్తి
యేసయ్య మాటలో విడుదలున్నది, యేసయ్య స్పర్శలో స్వస్థతున్నది, యేసయ్య చూపులో క్షేమమున్నది, యేసయ్య ప్రేమలో ఆదరణ ఉన్నది, యేసయ్య మాటలో విడుదలున్నది, యేసయ్య స్పర్శలో స్వస్థతున్నది, యేసయ్య చూపులో క్షేమమున్నది, యేసయ్య ప్రేమలో ఆదరణ ఉన్నది. అందరూ నమ్మాలిరా యేసయ్య దేవుడని, ఎలుగెత్తి చెప్పాలిరా రాజులకు రాజని. మాట మాత్రం సెలవీయగా సమాధిలోన లాజరు బయటకొచ్చెను, చిన్నదానలెమ్ము అనగా యాయీరు కూతురు తిరిగి లేచెను. మాట మాత్రం సెలవీయగా సమాధిలోన లాజరు బయటకొచ్చెను, చిన్నదానలేమో అనగా యాయీరు కూతురు తిరిగి లేచెను. యేసయ్య మాటలో విడుదలున్నది, యేసయ్య స్పర్శలో స్వస్థతున్నది, యేసయ్య చూపులో క్షేమమున్నది, యేసయ్య ప్రేమలో ఆదరణ ఉన్నది, యేసయ్య మాటలో విడుదలున్నది, యేసయ్య స్పర్శలో స్వస్థతున్నది, యేసయ్య చూపులో క్షేమమున్నది, యేసయ్య ప్రేమలో ఆదరణ ఉన్నది.
అందరూ.
ప్రభుయేసు క్రీస్తు నామం పేరిట ప్రియ గ్రామస్తులందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నామండి. మీ మధ్యకు వచ్చినటువంటి మేము యేసుక్రీస్తును గురించినటువంటి మాటలు కొన్ని ప్రకటింపబడుతుండగా, ఏ మాటలైతే మీ చెంతకు వస్తున్నాయో, మీకు వినపడుతున్నాయో శ్రద్ధ కలిగి వినవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నామండి. దేవుని వాక్యము సెలవిస్తుంది కదా, యేసుక్రీస్తు అందరికీ ప్రభువండి. ఆయన ఒక ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి కాదు. యేసుక్రీస్తు అందరికీ ప్రభు. ఒక కులానికో, ఒక ప్రాంతానికో, ఓ మతానికో, ఒక వర్గానికో చెందినటువంటి దేవుడు కాదు. ఒక దేశానికి చెందినటువంటి దేవుడు కాదు. అంతటికీ అందరికీ ప్రభువు అయి ఉన్నాడు. ప్రభువులకు ప్రభువు, రాజులకు రాజు అని చెప్పి ఆయనను పిలుస్తూ ఉంటారు. ఎందుకు ప్రభువులకు ప్రభువు, రాజులకు రాజు అంటే కనుక ప్రభువు అయిన వాడు ఒక్కడే ఉంటాడండి పాలించేవాడు. ప్రాంతానికి ఒక ప్రభువు కాదు, ప్రాంతానికి ఒక దేవుడు కాదు. సర్వలోకమును సృష్టించినటువంటి దేవుడు తన వాక్శక్తిలో ఉన్నటువంటి శక్తిని బట్టి వెలుగు కలగాలి కాక అంటే వెలుగు కలిగింది. వెలుగు చీకటి ఏర్పరచబడాలి అంటే ఏర్పరచబడింది. అలాగే ఆకాశము భూమి వేర్పాటు అవ్వాలంటే ఏర్పాటైని. అలాగే భూమి నీరు వేరవ్వాలి అంటే కనుక వేరైని. పశుపక్షాదులు, చెట్లు, జలచరమములు, ఆకాశ నక్షత్రములు, సూర్య చంద్రాదులు వాటితో నింపబడాలి కాక అంటే అవి నింపబడ్డాయి. ఆయన వాక్కులో ఉన్నటువంటి శక్తి, ఆయన మాటలో ఉన్నటువంటి శక్తి ఈరోజు మనం చూస్తున్నటువంటి సృష్టి అంతా కూడా మనం కనబడుతూ ఉంది. దేవుని మాటలో ఆ శక్తి ఉన్నది కనుకనే ఆయన ప్రభువులకు ప్రభువుగా, రాజులకు రాజుగా, అందరికీ ప్రభువుగా ఉన్నాడండి. మనం అనుకుంటూ ఉంటాం ఒక ప్రాంతానికి ఒక్కరే ప్రభువని, కానీ సర్వలోకమును సృష్టించినటువంటి దేవుడు సర్వలోకమునకు దేవుడై ఉన్నాడు, సర్వ సృష్టికి ప్రభువై ఉన్నాడు. ఎందుకంటే కనుక ఆయన మాటలో ఉన్నటువంటి సృష్టి నిర్మాణమే మనకు సాక్ష్యం ఇస్తూ ఉంది. నువ్వు ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, నువ్వు ఏ కులపు వాడువైనా, ఏ మతపు వాడువైనా కానీ ఆయన మతాన్ని స్థాపించడానికి కాదు, మార్గాన్ని స్థాపించడానికి వచ్చాడు. ఆయన మాటలో ఉన్నటువంటి వాక్శక్తిని బట్టి సర్వమును కలగజేసినటువంటి ప్రభువు నేను ఫలానా దేశపు దేవుడిని నేను మాట్లాడట్లేదండి. ఒకవేళ దేవుడు లోకమును ప్రేమించినటువంటి దేవుడుగా ఉన్నటువంటి యేసు ప్రభు ఆయనే కనుక పక్షపాతము కలిగినటువంటి వ్యక్తి అయితే, ఆయనే కనుక ఒక ప్రాంతానికే నేను దేవుడిని అనుకుంటే, ఒక ప్రాంతాన్నే పాలించే పాలకుడిని అని కనుక యేసు ప్రభువే కనుక అనుకుంటే ఆయన నమ్ముకున్న వారికే గాలివ్వాలి.
కానీ ఆయనలో ఏ పక్షపాతము లేదండి. అందరికీ సమానముగా గాలిస్తున్నాడు, అందరికీ సమానముగా ఈ వాతావరణాన్ని అనుకూలపరుస్తున్నాడు, అందరికీ వర్షాన్ని ఇస్తున్నాడు, అందరికీ వెలుగుస్తున్నాడు, అందరికీ సరి సమానమైనటువంటి వాతావరణమును కలగజేస్తున్నాడు. ఎందుకంటే ఆయన పక్షపాతము లేనటువంటి దేవుడు, ఆయన అందరికీ ప్రభువు కనుక ఎక్కడ కూడా స్వార్థం అనేది ఆయనలో లేదండి. ప్రభువులకి ప్రభువుగా, రాజులకి రాజుగా ఉన్నటువంటి క్రీస్తు ఆయన ఈ లోకమంతటిని కూడా పాలకుడుగా పరిపాలిస్తున్నాడు. ఈ లోకములో ఉన్నటువంటి మనిషి అయితే, ఈ లోకములో ఉన్నటువంటి ఒక గ్రామాన్ని పరిపాలిస్తున్నటువంటి వ్యక్తి అయితే, ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి వ్యక్తి అయితే, ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి వ్యక్తి అయితే గనుక స్వార్థం ఉండొచ్చండి. వాళ్ళు వాళ్ళకి నచ్చిన వారికి ఒకలాగా, నచ్చని వారికి ఒకలాగా చేయొచ్చు. ఈ లోకమంతా కూడా స్వార్థముతో నిండిపోయింది, అసూయతో నిండిపోయింది, కక్షలతో నిండిపోయింది, దుర్వ్యాపారములతో నిండిపోయింది. కానీ ప్రభువులకి ప్రభువుగా ఉన్నటువంటి యేసుక్రీస్తు సర్వ మానవాళిని సమానముగా ప్రేమిస్తూ లోకమంతటినీ ప్రేమించినటువంటి ప్రభువు మానవుడు త్రోవ తప్పిపోయాడని, తన హృదయమంతా కూడా కల్మషముతో నిండిపోయిందని, తన దగ్గరికి రావాలి అంటే కనుక స్వార్థము, అసూయ అనేటువంటి అపవిత్రత అడ్డుపడుతుందని, పాపము ఏలుబడి చేస్తుంది అని చెప్పి ఆ పాపము నుంచి విడుదల పొందాలి మనిషి అని ఆయనే మానవ మాతృడిగా ఈ లోకానికి వచ్చాడు. ఒక పాపులతో స్నేహము చేయటానికి ఈ లోకమునకు వచ్చాడు. ఒక ఆత్మ కూడా నశించిపోకూడదని, ఏ ఒక్కరు కూడా పాతాళ లోకములోనికి వెళ్ళకూడదని, ప్రతి ఒక్క మానవుడు కూడా పాతాళము తప్పించబడి తన రాజ్యములోనికి రావాలి అని చెప్పి ప్రభువు ఈ లోకంలోకి వచ్చాడండి. ఈ లోకములోకి వచ్చినటువంటి క్రీస్తు నీ కులాన్ని మార్చుకోమనలేదు, నీ మతాన్ని మార్చుకోమనలేదండి, నీ బుద్ధిని మార్చుకోమంటున్నాడు. పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందమని మాట్లాడుతూ ఉన్నాడండి. కాలము పరిపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందమని మాట్లాడుతున్నాడు. నీ మనసు మార్చుకుంటే, నీ మనసులో దేవునికి స్థానము కల్పిస్తే, ఆ ప్రభువులకి ప్రభువుగా ఉన్నటువంటి క్రీస్తును, రాజులకు రాజుగా ఉన్నటువంటి ఆయన రాజ్యములో, ఆయన పరిపాలనలో నీవు అవినీతి లేనటువంటి పరిపాలనలో నువ్వు జీవిస్తావు. కల్మషము లేనటువంటి రాజ్యములో నువ్వు నివసిస్తావు. స్వార్థము లేనటువంటి రాజ్యములో నువ్వు నివసిస్తావు. అసూయ లేనటువంటి రాజ్యములో నువ్వు నివసిస్తావు. చీకటే లేనటువంటి రాజ్యములో నువ్వు నివసిస్తావు. శాంతి సమాధానము కలిగినటువంటి రాజ్యములో నువ్వు నివసిస్తావు. నా ప్రియ గ్రామస్తుడిగా, గ్రామస్తురాలిగా నువ్వు ఏ రాజ్యములో ఉన్నావు ఇప్పుడు ఆలోచించగలుగుతున్నావా? నీ ముందు ఒక మార్గము గుండా నీవు వచ్చావు ఈ లోకానికి. వెళ్ళటానికి నీ ముందు రెండు మార్గాలు దేవుడు పెట్టాడు. ఒకటి శాశ్వత రాజ్యమైనటువంటి నిత్యరాజ్యమైనటువంటి ప్రభువు రాజ్యము, మరొకటి శాశ్వత నరకమైనటువంటి అగ్నిగుండమైనటువంటి పాతాళ లోకము.
ఏ రాజ్యములో గుండా వెళతావు? అదే నువ్వు కనుక నీ మనసు మార్చుకుంటే, మారు మనసు కనుక నువ్వు పొందుకుంటే కనుక ఆయన నిత్య రాజ్యములోనికి వారసుడిగా వారసురాలుగా ఉంటూ ఆయనతో సంతోషిస్తూ ఆనందిస్తూ శాంతి సమాధానములతో ఉంటావు. ఒకవేళ నీ మనసు మార్పు లేకపోతే, మారు మనసు పొందకపోతే, అదే కల్మషముతో, అదే పాపములతో, వ్యభిచారములతో, జోదములతో, మత్తు పానీయములతో, చెడ్డ అలవాట్లతో కనుక నువ్వు తునదూగుతూ ఉంటే కనుక నరకము తెరవబడే ఉంది. ఆ నరకములో ఎప్పుడు కూడా అగ్ని ఆరదు, పురుగు చావదండి. ఎప్పుడు కూడా మలమల కాలుతూనే ఉండాలి. ఏ మార్గము గుండా వెళతావో నీ ముందు రెండు మార్గములను పెట్టి మధ్యలో దేవుడు నిన్ను నిలబెట్టాడు. మార్పు చెంది నీలో ఉన్న చెడ్డ లక్షణాలను విడిచిపెట్టి ఆయనతో ఉంటావా, లేదంటే కనుక నాకు వద్దండి, నేను ఇదే స్థితిలో జీవిస్తానని చెప్పి చెడ్డ మార్గము గుండా వెళుతూ పాతాళంలో కనుక వెళతావా? నిర్ణయము నీదే. మంచి నిర్ణయముతో నీ మనసు మార్చుకుని ప్రభువులకు ప్రభువు, రాజులకు రాజు అయినటువంటి ఆయన రాజ్యములోనికి సమీపించడానికి నీ మనసు మార్చుకుని మారు మనసు పొంది ఆయన నిత్య రాజ్యములోనికి వారసుడు వారసురాలు ఒక అటువంటి కృప పరిశుద్ధాత్ముడైన దేవుడి గ్రామ ప్రజలందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన. స్తుతి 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 స్తోత్రం స్తోత్రం నాయన నాయన తండ్రి నాయన ఆయన ఈ గ్రామంలో నాయన చిత్తం బలమైన గ్రామంలో నాయన సువార్త వల్ల నాయన ఆయన ఈ మాటల వల్ల ఎంతమంది అయితే విన్నారో నాయన వాళ్ళందరూ కూడా నాయన మారు మనసు పొందేలాగా మీకు చూపించండి నాయన. స్తోత్రం నాయన, స్తోత్రం నాయన, నాయన తండ్రి నాయన. ఇంకా నాయన నాయన అనేక మంది నాయన నాయన ఈ మాటలు ఎవరైతే వింటున్నారో నాయన నాయన ఈ మైక్ ద్వారాగా నాయన ఈ పత్రికలు నాయన నాయన తండ్రి చదివి నాయన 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 తండ్రి నాయన మీరు నాయన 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 మీరు వింటారని నాయన మేము నమ్ముతున్నాం నాయన నాయన తండ్రి నాయన. మీకు వేలాది వందనాలు నాయన, స్తోత్రం నాయన. ఈ గ్రామాన్ని రక్షించండి నాయన, స్తోత్రం నాయన, స్తోత్రం నాయన. వాళ్ళ పని పాటల్లో కూడా తోడేయండి నాయన, స్తోత్రం నాయన, స్తోత్రం నాయన నాయన తండ్రి యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.
అందరికీ వందనాలండి.
అందరికీ వందనాలు.